Hi hello everyone, welcome to our VenkiTravelDiary channel. ఈరోజు వీడియోలో the great living Chola temple world heritage site అయిన గంగైకొండ చోళపురాన్ని గురించి తెలుసుకుందాం. కుంభకోణం నుంచి Gangaikonda Cholapuram thirty four kilometres ఉంటుంది. కుంభకోణం నుంచి గంగైకొండ టెంపుల్ వరకు డైరెక్ట్ బస్సెస్ అవైలబుల్గా ఉంటాయి. కుంభకోణం నుంచి వడలూరు వెళ్ళే బస్సు ఎక్కితే జస్ట్ టెంపుల్ దగ్గర ఆగుతుంది. మీరు కుంభకోణం బస్ స్టాండ్కు వచ్చి ఇక్కడ ఎవరిని అడిగినా చెప్తారనమాట గంగైకొండ చోళపురంకు వెళ్ళే బస్సెస్ ఎక్కడా అని. నేను వెళ్ళినప్పుడు డైరెక్ట్ బస్సు అవైలబుల్గా లేదు, అందుకే నేను సోజతారం బస్సు ఎక్కాను. ఆ బస్సు ఎక్కి సుండిపల్లం అనే ప్లేస్లో దిగాలి. అంటే అక్కడి నుంచి జస్ట్ టూ కిలోమీటర్స్ ఉంటుందంట. ఆటోసు లేదా బస్సెస్ కూడా వెళ్తాయి, అంటే గంగైకొండకు వెళ్ళే డైరెక్ట్ బస్సెస్ అదే రూట్లో వెళ్తాయి. అందుకు నేను ఇదిగో ఇక్కడ సర్కిల్ ఉంది, ఇక్కడ దిగేశాను. ఇక్కడ దిగి ఇక్కడ నుంచి టూ కిలోమీటర్స్ అనమాట. ఆటోలో అయినా మీరు బస్సులో అయినా వెళ్ళొచ్చు. డైరెక్ట్గా ఇక్కడ టెంపుల్ దగ్గర దించుతారు. ఈ రోడ్డుకి జస్ట్ హండ్రెడ్ ఫీట్ డిస్టెన్స్లోనే టెంపుల్ ఉంటుంది. చూడండి, ఇక్కడే అనమాట gangaikondacholapuram టెంపుల్ ఉండేది. జస్ట్ బై వాకింగ్ డిస్టెన్స్లో ఉంటుంది మెయిన్ రోడ్ నుంచి. తంజావూరులో ఉన్న బృహదీశ్వర ఆలయం, గంగైకొండ చోళపుర ఆలయం, కుంభకోణంలో ఉన్న ఐరావత ఆలయం, ఈ మూడు ఆలయాలను కలిపి the great living chola టెంపుల్స్గా పిలుస్తారు. అలాగే ఈ మూడింటికి వరల్డ్ హెరిటేజ్ సైట్గా కూడా గుర్తింపు వచ్చింది. నేను ఆల్రెడీ తంజావూరు బృహదీశ్వర ఆలయం గురించి పూర్తి ఇన్ఫర్మేషన్తో వీడియో చేసి ఛానల్లో అప్లోడ్ చేశాను. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ పైన కార్డ్స్లో వస్తుంది, అలాగే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, అక్కడికైనా వెళ్ళి చూడొచ్చు. మనం ఈ గంగైకొండ చోళపురం టెంపుల్ని చూడటానికి ప్రత్యేకంగా ట్రిప్ ప్లాన్ చేయాల్సిన అవసరం లేదనమాట. తంజావూరు ట్రిప్కి వచ్చినప్పుడే ఈ గంగైకొండ చోళపురం అలాగే కుంభకోణంలో ఉన్న ఐరావతేశ్వర టెంపుల్ని కవర్ చేయొచ్చు. నేను ఆల్రెడీ తంజావూరులో ఉన్న బృహదీశ్వర టెంపుల్ గురించి వీడియో చేశాను. ఇప్పుడు ఇది గంగైకొండ చోళపురం గురించి చేస్తాను. నెక్స్ట్ దీని తర్వాత ఐరావతేశ్వర టెంపుల్ది వీడియో అప్లోడ్ చేస్తాను.
tamilnadu లో ఉన్న శివాలయాలలోకెల్లా తంజావూరు బృహదీశ్వర ఆలయం పెద్దది. తంజావూరు బృహదీశ్వర ఆలయాన్ని పోలిన ఇంకో ఆలయమే ఈ gangaikondacholapuram. ఈ టెంపుల్ తంజావూరు నుంచి డెబ్బై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ టెంపుల్లో shiva ప్రధాన దైవం. ఇక్కడ శివాలయంతో పాటు ఇతర టెంపుల్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూడండి, తంజావూరులో ఉన్న బృహదీశ్వర ఆలయం ఉంది కదా, దానికి ఎంట్రన్స్ గోపురాలు ఉన్నాయి. బట్ ఇక్కడ ఏమి గోపురాలు అలాంటివి ఏం లేవు. ఇది మెయిన్ గేట్ అనమాట ఈ టెంపుల్కి. ఇక్కడ ఎదురుగా చూడండి పెద్ద ధ్వజస్తంభం ఉంది. చూడండి చుట్టూ గార్డెన్, టెంపుల్ మాత్రం చాలా అద్భుతంగా ఉంది. యాక్చువల్గా ఈ టెంపుల్లో ప్రధాన ఆకర్షణ ఇక్కడ చెక్కిన శిల్పకళారూపాలన్నమాట. ఇక్కడ ఉన్న శిల్పాలు చోళుల శిలాకల్ప రీతికి నిలువెత్తు నిదర్శనం. ఈ టెంపుల్లో దక్షిణ భారతదేశంలోనే అతిపెద్ద శివలింగం కలిగి ఉంది. ఇంత పెద్ద శివలింగం మరి ఇంకెక్కడ లేదన్నమాట, ఓన్లీ ఈ టెంపుల్లోనే ఉంది. ఈ టెంపుల్ని రాజరాజ చోళుని కుమారుడు మొదటి రాజేంద్ర చోళుడు ఈ ఆలయాన్ని గంగైకొండ చోళపురంలో మరో బృహదీశ్వర ఆలయాన్ని కట్టించాడు. మొదట రాజేంద్ర చోళుడు పాలవంశ విజయానికి గుర్తుగా ఈ gangaikondacholapuram స్థాపించాడు. ఇక్కడ చూడండి, టెంపుల్కి ఎదురుగా ఎంత పెద్ద nandhi విగ్రహం ఉందో. తంజావూరులో ఉన్న బృహదీశ్వర టెంపుల్లో కూడా ఇలాగే పెద్ద nandhi విగ్రహం ఉంది. దానిని బ్లాక్ స్టోన్తో చెక్కారు. బట్ ఇక్కడ ఉన్నది వైట్ మార్బుల్ కాదు, అలా అని రెడ్ మార్బుల్ కాదు, చూడటానికి గోధుమ కలర్లో ఉంది. డిఫరెంట్ మార్బుల్తో చేశారు. నేను ఇక్కడికి ఆఫ్టర్నూన్ త్రీ ఓ క్లాక్ అలా వచ్చాను. అందుకే ఆ టైంలో టెంపుల్ మూతేసి ఉన్నారనమాట. ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ సిక్స్ నుంచి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ వరకు ఓపెన్ ఉంటుంది. అలాగే ఈవినింగ్ ఫోర్ నుంచి నైట్ ఎయిట్ ఓ క్లాక్ వరకు ఓపెన్ ఉంటుంది. ఆలోపు టెంపుల్ చుట్టూ ఎలా ఉందో చూద్దామని వచ్చాను నేను. నాతో పాటు మీరు కూడా చూడండి టెంపుల్ చుట్టూ ఏమేమి ఉన్నాయి, ఎలా ఉందో. ఈ టెంపుల్ చుట్టూ చూస్తూ నేను ఈ టెంపుల్కి సంబంధించి గ్యాదర్ చేసిన ఇన్ఫర్మేషన్ మీకు చెప్తాను. మొదటి రాజేంద్ర చోళుడు తన తండ్రి తర్వాత థౌజండ్ ఫోర్టీన్లో సింహాసనాన్ని అధిష్ఠించి తన సామ్రాజ్యాన్ని దక్షిణ భారతదేశం నుంచి ఉత్తర భారతదేశంలోని గంగా నది తీరం వరకు విస్తరించాడు. అంతేకాకుండా Maldives, Sri Lanka, Singapore, Thailand, Malaysia, Indonesia ఇలా దక్షిణ ఆసియాని కూడా జయించాడు. ఈ టెంపుల్ని తంజావూరులోని బృహదీశ్వర ఆలయం నిర్మించిన ఇరవై ఐదు సంవత్సరాల తరువాత ఈ రాజేంద్ర చోళుడు నిర్మించాడు. ఈ టెంపుల్ విస్తీర్ణంలో తంజావూరు బృహదీశ్వర ఆలయం కంటే పెద్దగా ఉంటుంది.
ఈ గంగైకొండ చోళపురాన్ని మొదటి రాజేంద్ర చోళుని తరువాత పద్నాలుగు మంది చోళరాజులు రెండు వందల అరవై సంవత్సరాల పాటు చోళుల రాజధానిగా పాలించారు. మొదటి రాజేంద్ర చోళుడు శిల్పకళను బాగా ఆదరించాడు. అందుకే ఈ ఆలయం చుట్టూ ఎన్నో అద్భుతమైన శిల్పకళ ఉంటుంది. చూడండి మీరు, ఈ గోపురం చుట్టూ కూడా ఎంత అద్భుతమైన శిల్పకళ ఉందో. మొదటి రాజేంద్ర చోళుడు వాళ్ళ నాన్న కంటే ఘనుడు. తన సామ్రాజ్యాన్ని గంగానది వరకు విస్తరించాడని, అందుకే ఈ ప్లేస్కి గంగైకొండ చోళపురంగా పేరు పెట్టినట్లు చరిత్రలో చెప్పుకుంటారన్నమాట. ఈ టెంపుల్ యాక్చువల్గా తంజావూరు బృహదీశ్వర ఆలయం కంటే చాలా విశాలంగా ఉంటుంది. కానీ మొదటి రాజేంద్ర చోళుడు తన తండ్రి మీద గౌరవంతో ఆలయ గోపురాన్ని కొంచెం చిన్నదిగా నిర్మించాడు. ఇక్కడున్న ఆలయ గోపురం నూట ఎనభై రెండు అడుగుల ఎత్తు ఉంటుంది. అదే తంజావూరులో ఉన్న బృహదీశ్వర ఆలయం రెండు వందల పదహారు అడుగులు ఎత్తు ఉంటుంది అనమాట. సో తన తండ్రి మీద గౌరవంతో అతను కొంచెం తక్కువ హైట్లో దీన్ని నిర్మించాడంట. ఈ టెంపుల్ గోపురంపై రాజేంద్ర చోళుడు శివపార్వతుల చేతుల మీదుగా పట్టాభిషిక్తుడు అవుతున్నట్లు శిల్పం, అలాగే భూదేవి సహిత విష్ణుమూర్తి శిల్పం, పార్వతీ సమేత శివుని శిల్పం, మార్కండేయుని చరిత్రను తెలిపే శిల్పాలను ఇక్కడ చెక్కించాడు. ఈ టెంపుల్ని నిర్మించడానికి నైన్ ఇయర్స్ పట్టింది. అలాగే ఈ ఆలయాన్ని నిర్మించడానికి వందల మంది కూలీలు కష్టపడ్డారు. మరో విషయం ఏమిటంటే ఈ ఆలయ నిర్మాణానికి కూలీల కంటే ఎక్కువగా భక్తులు ఈ ఆలయ నిర్మాణంలో పాల్గొన్నారు. మీరు ఈ టెంపుల్ని విజిట్ చేసినప్పుడు ఈ టెంపుల్ యొక్క గోపురాన్ని బాగా అబ్జర్వ్ చేయండి. చుట్టూ చూడండి, ఎంతో అద్భుతమైన శిల్పాలు, అలాగే కొన్ని ఘట్టాలను చాలా అద్భుతంగా ఈ గోపురం చుట్టూ చెక్కారన్నమాట. చూడండి, చాలా బాగుంటుంది చూడటానికి. చూడండి, టెంపుల్ చుట్టూ డిఫరెంట్ డిఫరెంట్ స్టాచ్యూస్ ఎంతో అద్భుతంగా శిల్పాలను చెక్కారు. ఈ శిల్పాలతో పాటుగా ఈ ఆలయ గోడలపై చోళుల చరిత్రకు సంబంధించిన వివరాలను మరియు ఇతర శాసనాలను కూడా చెక్కారు.
ఈ టెంపుల్ చుట్టూ ఫుల్ గ్రీనరీగా ఉంటుంది. చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ట్రీస్ తక్కువే ఉన్నా బట్ ఫుల్ గ్రీనరీగా ఉంటుంది. పదండి, టెంపుల్ ఓపెన్ చేశారు. ఫోర్ ఓ క్లాక్కి ఓపెన్ చేస్తారని చెప్పాను కదా, ఓపెన్ చేస్తున్నారు. నాతో పాటుగా మీరు కూడా చూడండి. ఇక్కడి నుంచి చూడండి nandi విగ్రహం ఎంత అద్భుతంగా ఉందో. పదండి, మెయిన్ టెంపుల్లోకి వెళ్ళి లోపల ఎలా ఉందో చూద్దాము. టెంపుల్ లోపల కెమెరా not allowed అనమాట. బట్ నేను ట్రై చేశాను, వాళ్ళకి తెలియకుండా వీడియో తీశాను. చూడండి, ఇదే అనమాట పదమూడు పాయింట్ ఐదు అడుగుల శివలింగ విగ్రహం. జూమ్ చేసి చూపించాను మీకు. ఇప్పుడు దగ్గరికి వెళ్ళి చూద్దాం పదండి. సేమ్ తంజావూరు brihadeeswaratemple లోపల ఎలా ఉందో చూడటానికి ఈ టెంపుల్లో కూడా అలాగే ఉంది. ఇక్కడ ఉన్న శివలింగం కింద అత్యంత రేర్గా దొరికే అత్యంత శక్తివంతమైన చంద్రకాంత మణిని ఉంచారు. ఈ మణి వలన ఎండాకాలంలో టెంపుల్ బయట వేడిగా ఉంటే టెంపుల్ లోపల చల్లగా ఉంటుంది. అలాగే చలికాలంలో ఆలయం బయట చల్లగా ఉంటే లోపల వేడిగా ఉంటుంది. ఆ కాలంలో ఈ టెక్నాలజీని ఎలా ఇంప్లిమెంటేషన్ చేశారో ఇప్పటికీ తెలియదు ఎవరికి. మనం ఇక్కడ ఈ మెయిన్ టెంపుల్తో పాటు ఇక్కడ ఉన్న కొన్ని ఆలయాలను కూడా విజిట్ చేయొచ్చు. ఇక్కడ చూడండి, కైలాసనాథ్ టెంపుల్ ఉంది. జస్ట్ ఈ కైలాసనాథ్ టెంపుల్ వెనకాలే గణేష్ టెంపుల్ కూడా ఉంది. దీనిని కూడా మీరు విజిట్ చేయొచ్చు. అలాగే టెంపుల్కి రైట్ సైడ్లో శ్రీ పెరియనాయకి అమ్మన్ టెంపుల్ ఉంది. ఆమెను కూడా మీరు ఇక్కడ దర్శించుకోవచ్చు. మెయిన్ టెంపుల్ ఆనుకొని రైట్ సైడ్లో చండికేశ్వర టెంపుల్ ఉంటుంది. ఈయనను కూడా మీరు ఇక్కడ దర్శించుకోవచ్చు. టెంపుల్కి రైట్ సైడ్లోనే ఇక్కడ మహిషాసురమర్దిని టెంపుల్ ఉంటుంది. దీనిని కూడా మీరు దర్శించుకోవచ్చు.
ఇక్కడ చూడవలసిన ఇంకో ప్లేసు సింహ కినారు. కినారు అంటే బావి అనే అర్థం. రాజేంద్ర chola ఈ టెంపుల్ నిర్మించినప్పుడు ఇక్కడ ఒక పెద్ద బావిని తవ్వించి ఉత్తరాన ప్రవహిస్తున్న గంగానది నుంచి కొన్ని గ్యాలన్ల వాటర్ని ఇక్కడికి తీసుకొని వచ్చి ఈ బావిలో పోయించాడు. తర్వాత బావిపై సింహం ఆకారంలో ఇలా నిర్మించాడు. అప్పటి కాలంలో ఈ ఆలయానికి వచ్చే భక్తులు అందరూ ఈ వాటర్తోనే కాళ్ళు కడుక్కొని ఆలయంలోకి వెళ్ళేవారు. ఇప్పుడైతే దీనిని క్లోజ్ చేసి ఉంచుతున్నారు. ఏదైనా ఓన్లీ ఫెస్టివల్ అలాంటివి వచ్చినప్పుడు మాత్రమే దీన్ని ఓపెన్ చేస్తున్నారు. రాజేంద్ర చోళుడు రాజ్యం ఈ ఆలయానికి వన్ కిలోమీటర్ దూరంలో ఉండేదట. ఇంతటి విశాల సామ్రాజ్యానికి కేంద్ర బిందువుగా ఈ ప్లేస్లో ఇప్పుడు ఈ టెంపుల్ తప్ప ఇంకా ఏమీ మిగలలేదు. రెండు వందల అరవై సంవత్సరాలు చోళులు రాజ్యంగా ఉన్న ఈ ప్రదేశం ఎలా అంతరించిందో, ఎవరు నాశనం చేశారో ఇప్పటికీ మిస్టరీగానే ఉండిపోయింది. ఈ టెంపుల్ని విజిట్ చేసుకొని మనం ఎలాగైతే ఇక్కడికి రీచ్ అయ్యామో అలాగే రిటర్న్లో కూడా వెళ్ళాలి. ఈ ట్రిప్పుకు నాకు Kumbakonam to Gangaikonda Cholapuram only one twenty rupees మాత్రమే అయింది. ఈ వీడియోకి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోకండి.